ఈరోజు మనం అనంతపురం జిల్లా రెడ్డిపల్లి అనే గ్రామానికి వచ్చాము. వడ్డిపల్లి. ఈరోజు మనం ఇక్కడ వచ్చేసి 90 డిగ్రీస్ ప్లాట్ ఎట్లా ఉండాలా అనేది సెట్ చేయడానికి వచ్చినాము. ఈయన పేరు రంగా. రంగా మనకి ఒక వాస్తు అంటే యూట్యూబ్ ద్వారా చూసి ఒక హైదరాబాద్లో ఒక వాస్తు సలహాదారుని మా గురుగారిని అడిగి తెలుసుకొని నా నంబర్ ద్వారా వచ్చినాడు. అయితే ఈరోజు మనము ఈ ఎట్లా తీయాలో 90 డిగ్రీస్ అనేది ఈయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం ఏంది అంత వివరంగా చెప్పినాము. ఈ 90 డిగ్రీస్ ఉందో లేదో చూడండి. అంటే 90 డిగ్రీస్ ఉన్న దాన్ని ఈశప్రాచికి చేసి ఇవ్వాలని కొన్నాము. రైట్, అటు చూడండి. అదే ఫేసు, ఈస్ట్ ఫేసు.
East face.
ఎన్ని డిగ్రీలు ఉంది?
92.
90 డిగ్రీస్ ఉంది. ఓకే, నార్త్ చూపించండి. నార్త్ చూపించు. ఎంత వస్తుంది? 0 డిగ్రీస్ అంటే 0.
24 చూపిస్తుంది. ఇప్పుడు 0.
ఓకేనా?
చేది రెండు.
ఓకే, అంటే 0 డిగ్రీ వస్తుంది. అంటే 356, 357 అంటే ఈశప్రాచికి వస్తుంది. ఇది చూడండి, వెస్ట్ చూడండి, వెస్ట్ వెస్ట్ చూడు, వెస్ట్ చూపించు బాబు. ఇక్కడ కెమెరా పెట్టు. వెస్ట్ చూడు, ఎంత వస్తుంది?
272.
272. అంటే మీరు 5 డిగ్రీలు స్కిల్ చేయమన్నారు కాబట్టి, ఈశప్రాచికి చేయమన్నారు కాబట్టి అది వస్తుంది.
ఓకే.
తర్వాత చూడు, ఈస్ట్ చూడు, ఈస్ట్ చూపించు.
90.
ఓకే, సౌత్ చూపించు, సౌత్. ఓకే, 180 వస్తుందా?
180.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ వస్తుంది 180. Thank you అండి. ఈరోజు మనము ఇచ్చిన ఈ ప్రోగ్రామ్ అంటే లక్ష్మీ వాస్తు ఏం సలహా ఇస్తుందంటే, ఫ్లాట్ ఎట్లా స్కెల్ట్ అయినా కూడా అంటే 90 డిగ్రీ సెట్ చేసుకోవడమే. ఇల్లు మనం ఇల్లు కట్టేటప్పుడు ఆ విధంగా సెట్ చేసుకుని ఇల్లు కడితేనే నెంబర్ 1 ఉంటుందని మన లక్ష్మీ వాస్తు సలహా. ఇప్పుడు వచ్చేసి రంగా మాట్లాడతాడు, ఈ 90 డిగ్రీస్ ఎట్లా చూపించినామని.
చెప్తాను.
రంగా గారు మాట్లాడండి.
సార్ పొద్దున్న నుంచి ఇక్కడే ఉండి పిన్ టు పిన్ అన్ని దగ్గర ఉండి చూసుకున్నాడు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని విధాలుగా నాకు తెలియనివి చెప్పి బాగా నీట్గా సెట్ చేసి, ఏదన్నా మీకుంటే సార్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Ranga గారు ఏం చెప్తున్నా అంటే 90 డిగ్రీస్ ఇచ్చే విధానం వేరు, ఏ విధానమైనా కూడా ఏ ఫ్లాట్ ఎట్లా తిరిగినా కూడా మనం 90 డిగ్రీస్ సెట్ చేసుకొని కానీ ఈశప్రాచికి అంటే 80 డిగ్రీలు స్కిల్ చేసుకొని ఇల్లు కట్టుకుంటే మంచిదని లక్ష్మీ వాస్తు సలహా. ఏమంటే అంతేనా?
అంతే.
Thank you అండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఈ విధంగా కాంపస్ చేసుకొని దారాలు కట్టుకొని మూలమట్టం తీసుకొని, అంటే మూలమట్టం అంటే మామూలుగా మెట్న అంటే ఇది మూలమట్టం అంటారు మనము.
ఇది మూలమట్టము. ఇది మూలమట్టం తీసుకున్నా కూడా ప్లాట్ స్క్వేర్ వస్తుందా, రెక్టాంగిల్ వస్తుందండి. కాకపోతే 90 డిగ్రీస్ అనేది వేరండి. కాంపాస్కి 90 డిగ్రీస్ వచ్చినప్పుడే డిగ్రీస్. ఇది వేస్తే 90 డిగ్రీస్ ఉండదండి. చాలా మంది కొంతమంది అవగాహన లేని వాళ్ళు ఈ విధంగా 90 డిగ్రీస్ సెట్ చేస్తున్నారు, తప్పు.
ఉండదు.
భూమికి 90 డిగ్రీలు కానీ, 360 0 డిగ్రీ కానీ, 180 డిగ్రీ కానీ, వెస్ట్ వచ్చే 270 డిగ్రీ కానీ వచ్చినప్పుడే 90 డిగ్రీస్ ఉంది ఇట్లా. అది ప్లాట్ అనేది లక్ష్మీ వాస్తు. Thank you అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లక్ష్మీ వాస్తు ఛానల్ 10 మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.